అప్పట్లో అన్నీ ఉంటాయి బయట.
Okay madam.
కాదు, తాళం ఎవరు వేసిర్రు మేడం ఇది?
మా ఇంటి ఆమె.
మేడం,
సార్ ఇంటి ఆమె వేసింది.
మీరు ఈ స్కూల్కు టీచరా?
అవును.
దే- దేనికోసం వేసిర్రు?
రెంట్ ఇవ్వలేదని వేసింది సార్.
ఎన్ని ఎన్ని నెలల నుండి ఇక్కడ ఈ స్కూల్లో ఇక్కడ స్కూల్ నడుపుతాను?
మేము జూలై నుంచి రన్ చేస్తాం.
జూలై జూలై నుండి ఇప్పటి వరకు మీరు రెంట్ ఇవ్వలే?
ఫైవ్ థౌజండ్ ఇచ్చిన.
ఫైవ్ థౌసండ్ నెలకి ఎంత అండి?
Twelve hundred.
ఎన్ని నెలలు అవుతుంది ఇవ్వకుండా?
ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది సార్. వన్ మంత్దే ఇవ్వలేదు ఆమెకి.
ఇక్కడ వేరే స్కూల్ లేదన్నట్టు ఇక ఇదే.
అంటే ధరంపల్లిలో విలేజ్లో ఉంది కానీ ఇక్కడ వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేసారు కాబట్టి ఇక్కడ లేదు.
ఆహా. మీరు దీనికోసం ఎంఈఓ కదా అని చెప్పిండ్రా మరి?
చెప్పండి.
నేను స్కూల్కు చైర్మన్ నుండి కూడా నేను ఎంఆర్ఓ కలిసిన పదిసార్లు కలిసిన, ఎంఆర్ఓకు, కలెక్టర్కు రెండు మూడు సార్లు కలిసిన, ఎంఈఓకు పదిసార్లు కలిసిన, డిఈఓకు కూడా కలిసిన. అయినా కానీ మాకు స్కూలు ఎన్నిసార్లు పోయినా మాకు స్కూల్ గురించి రెస్పాండ్ అవుతలేరు ఎవరు కూడా. మేము ఇంతకు ముందు సంవత్సరం మేమే రెంట్ కట్టుకున్నాం, ఇప్పుడు కూడా రెంట్లు మేమే కట్టుకుంటున్నాం. అయినా కానీ ఆమె రెంటు ఇయ్యనందువల్ల మేము రాస్తారోకో చేయబడుతుంది. మాకు త్వరలోన స్కూల్ శాంక్షన్ చేయాలని మేము ఎంఈఓని, డిఈఓని, కలెక్టర్ని డిమాండ్ చేస్తున్నాం.
ధరంపల్లి గ్రామంలో ప్రైమరీ స్కూల్ లేకపోవడం దౌర్భాగ్యకర విషయం. ఇప్పుడు ప్రైవేట్ రెంట్లతో సహా రెంట్ల రెంట్ రెంట్ అద్దె అద్దె ఇస్తూ నడుపుతున్నారు. ఇలాంటి దౌర్భాగ్యం ఏ ఏ విలేజ్ కానీ ఏ ఏ పిల్లలకు కానీ రావద్దు. చిన్న పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతుంది, భవిష్యత్తు ఆగమైపోతుంది. ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకొని స్కూల్ నిర్మించే నిర్మించాలి, వాళ్లకు న్యాయం జరిపించాలి జరిపించాలని డిఈఓ, ఈఓ, జిల్లా కలెక్టర్ గారిని, విద్యాశాఖ మంత్రిని కూడా కోరుతున్నాను నేను. ఇప్పుడు సమావేశాలు అసెంబ్లీలో జరుగుతున్నాయి, దాన్ని ఖచ్చితంగా ఈ ప్రస్తావన తెచ్చి ధరంపల్లి గ్రామానికి ప్రైమరీ స్కూల్ కట్టించాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నాను పిల్లల తరఫున. ఈరోజు పిల్లలు రోడ్డుకు రావడం, వాళ్ళ వాళ్ళ ఏజ్ చాలా చిన్నది అయినప్పటికీ మా భవిష్యత్తు మాకు విద్య లేదని ఆతృతంతో అందరు వచ్చి ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు నిరక్షరాస్యులు, వాళ్ళు కూలీలకు పోయి మళ్ళీ పంట పొలాలకు పోయి కూలీ నాలి చేసుకొని బతికే వాళ్ళు, వాళ్ళకి ఎవరు లేకున్నారు. ఇప్పుడు ఈ మీడియా మీడియా మిత్రులు కానీ, ఎడ్యుకేటర్ ఆఫీసర్లు కానీ అందరు కలిసి దీన్ని ప్రస్తావన తెచ్చి ఒక వితిన్ ఒక వన్ మంత్లో స్కూల్ నిర్మించాల్సిందిగా కోరుతున్నాను. దీన్ని మళ్ళీ ఇంకో విషయం, ఇప్పుడు అద్దె రెంట్లో కట్టుడు కట్టే బదులు, సంవత్సరాలు నడిపే బదులు డైరెక్ట్ ఒక స్కూల్ కట్టిపిస్తే ఇప్పుడు వాళ్ళకు పర్మనెంట్గా ఉండిపోతుంది, వాళ్ళకు న్యాయం జరుగుతుంది. మంచి మంచి విద్యా వ్యవస్థని నిర్మించి ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి, భవిష్యత్తును నిర్మించాలి. డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్నా కానీ ఊరి స్కూల్ లేదు, ఒక స్కూల్ ప్రైమరీ స్కూల్. ఇది చిగ్గుచేటు. ప్రైమరీ స్కూలే కాదు, అంగన్వాడీ కూడా సరిగా లేదు, వాళ్ళ గ్రౌండ్ లేదు. వాళ్ళు మానసికంగా శారీరకంగా దృఢంగా ఉండాలంటే ఖచ్చితంగా స్కూల్ కావాలి, మంచి ఎడ్యుకేటర్ కావాలి. ఇప్పుడు ఈ రోజు ఎంఈఓకు ఫోన్ చేసి మాకు తక్షణమే పరిష్కారం పరిష్కరించండి అంటే ఎంఈఓ గారు ఇప్పటికీ నేను లేను, ఏ రోజు రాలేను, ఇరవై ఏడు తారీఖు వస్తామని చెప్పిండ్రు. నే ఖచ్చితంగా ఇది స్కూల్ నిర్మించి న్యాయం జరగాలని నేను ఉస్మానియా యూనివర్సిటీ నాయకునిగా నేను డిమాండ్ చేస్తున్నాను.
నేను మీరు ధరంపల్లి స్కూల్ లేదు, ఆ స్కూల్ లేదనే విషయంలో ఎంఈఓ గారికి ఎంఆర్ఓ గారికి కొన్ని రోజులు వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. DO గారికి కూడా ఈ కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. దాని విషయంలో ఎంఈఓ గారు ఎలాంటి స్పందన లేదు. ఆయనకు చింతలమానేపల్లి మండలం ఆయన ఒక సిర్పూర్ కాన్స్టిట్యూన్సీ ఉన్న అన్ని మండలాలకు ఆయన ఎంఈఓగా ఉన్నారు. ఆయన ఎలాంటి బాధ్యత లేకుండా బాధ్యత రాహిత్యంగా వ్యవహరిస్తారు. ఆ విషయంలో మేము ఎంఆర్ఓ మాట్లాడితే నాకు కార్యక్రమం ఉన్నది, నాకేదో పని ఉన్నది, పెళ్లి ఉన్నది అని చెప్పి మాట్లాడతారు. దానికి సంబంధించి మీరు ఆయన దూతగా మీరు వచ్చింది. మీరు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు, ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ మీరు మీరు ఏం ఎంఈఓ గారు ఏం చెప్పారు, మీరు ఏం చెప్తారు అనే విషయాన్ని మీరు చెప్పండి.
ఎంఈఓ ఇరవై ఏడు తారీఖు వస్తున్నారు సార్.
ఇరవై ఏడు తారీఖు నాడు పదకొండు గంటలకు వచ్చి
పదకొండు గంటలకు వచ్చి సమావేశం నిర్వహించి అప్పుడు దాని పరిష్కార మార్గం చూపుతారు.
ఈ సమస్యకు పరిష్కారం చూపుతా. ఇరవై ఏడు తారీఖు నాడు పదకొండు గంటలకు వచ్చి ఇక్కడ కూర్చొని ఈ సమస్యకు పరిష్కారం చెప్తామని చెప్పి ఎంఈఓ గారి తరఫున క్లస్టర్ హెడ్ మాస్టర్ గారు హెడ్ మాస్టర్ గారు చెప్తారు. ఆ విషయం కూడా మీరు నోట్ చేసుకోండి.
ఇప్పుడు ఇప్పుడు మీరు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.